2nd October 2025 India versus Australia మ్యాచ్లో హోబర్ట్ వెలిగింది. కానీ ఆ వెలుగు కేవలం లైట్ల వల్ల కాదు, వాషింగ్టన్ సుందర్ వల్ల వెలిగింది. టాస్ గెలిచిన టీమిండియా ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. ఒక దశలో ఆస్ట్రేలియా 73 ఫర్ 4గా కష్టాల్లో పడింది. కానీ టిమ్ డేవిడ్ 74 కొట్టాడు. స్టోయినిస్ 64 కొట్టి ఈ జంట కంగారుల ఇన్నింగ్స్ను కాపాడింది. 20 ఓవర్లలో ఆస్ట్రేలియా 186 ఫర్ 6 వికెట్స్కి టార్గెట్ ఫిక్స్ చేసింది. టార్గెట్ పెద్దది కానీ అసాధ్యం కాదు. భారత్ ఇన్నింగ్స్ మొదలైంది దూకుడు స్టార్ట్తోనే. అభిషేక్ శర్మ 25 పరుగులు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ 24 పరుగులు చేశాడు. తిలక్ వర్మ 29 రన్స్, అక్షర్ పటేల్ 17. అందరూ ఒక బ్రైట్ ఇన్నింగ్స్ ఆడడానికి ప్రయత్నించారు, కానీ కాన్స్టెంట్ ప్లే లేదు. 5 వికెట్స్ 145 రన్స్ దగ్గర పడిపోయినప్పుడు కంగారులు గెలుస్తారన్న క్షణంలో క్రీజులోకి అడుగుపెట్టాడు వాషింగ్టన్ సుందర్. 23 బాల్స్లో 49 కొట్టి నాటౌట్గా నిలిచాడు. అందులో 3 ఫోర్స్, 4 సిక్సర్స్. జితేష్ శర్మతో కలిసి 43 బాల్స్లో 58 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. భారత్ 18.3 ఓవర్స్లోనే టార్గెట్ చేస్ చేసేసింది. ఇది కేవలం గెలుపు కాదు, ఇది మన గర్వం. హోబర్ట్ హీరో వాషింగ్టన్ సుందర్. ఇలాంటి విషయాలు ఎన్నో ఈ వీడియోలో మాట్లాడదాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియో. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Spot Angle. హోబర్ట్లో టాస్ గెలిచిన సూర్యకుమార్ యాదవ్ ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. భారత్ బౌలర్లు పర్ఫెక్ట్ స్టార్ట్ ఇచ్చారు. మొదటి ఓవర్లో అర్ష్‌దీప్ సింగ్ ట్రావిస్ హెడ్ను అవుట్ చేశాడు. తర్వాత ఇంగ్లీష్ను కూడా పెవిలియన్కు పంపాడు. వరుణ్ చక్రవర్తి తన స్పిన్ మ్యాజిక్తో మిచెల్ మార్ష్ మరియు ఓవెన్ వికెట్లు తీశాడు. ఒక దశలో ఆస్ట్రేలియా 73 ఫర్ 4 వికెట్స్ 8.3 ఓవర్స్లో కష్టాల్లో పడింది. కానీ అక్కడి నుంచి ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ మారింది. టిమ్ డేవిడ్ 74 రన్స్ కొట్టాడు. 8 fours, 5 sixers, strike rate 194 plus. Marcus Stoinis కూడా 64 కొట్టాడు. 8 ఫోర్స్, 2 సిక్సర్స్ అందులో ఉన్నాయి. ఈ ఇద్దరి మధ్యలో 100+ రన్స్ భాగస్వామ్యంతో కంగారులు స్కోర్ను తిరిగి నిలబెట్టారు. చివర్లో మాథ్యూ షార్ట్ కూడా వేగంగా ఆడి ఆస్ట్రేలియా 20 ఓవర్లలో 186 ఫర్ 6 వికెట్స్ చేసింది. ఇది హోబర్ట్ గ్రౌండ్లో ఒక మంచి స్కోర్. కానీ పిచ్ బ్యాటింగ్ ఫ్రెండ్లీగా ఉండడంతో చేస్ చేయడం అసాధ్యం కాదు. బౌలింగ్ హైలైట్స్ విషయానికి వస్తే అర్ష్‌దీప్ సింగ్ 4 ఓవర్స్ వేసి 35 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ తీశాడు. వరుణ్ చక్రవర్తి 4 ఓవర్స్ వేసి 33 రన్స్ ఇచ్చి 2 వికెట్స్ తీసుకున్నాడు. బుమ్రా 4 ఓవర్స్ వేసి 26 రన్స్, వికెట్లు లేవు, కానీ అద్భుతంగా కంట్రోల్లో బౌలింగ్ చేశాడు. ఇక భారత్ ఇన్నింగ్స్ చేజ్ విషయానికి వస్తే టార్గెట్ 187. కంగారూల బౌలింగ్ అటాక్ బలంగా ఉంది, కానీ భారత్ టాప్ ఆర్డర్ దూకుడుగా ఆడడం స్టార్ట్ చేసింది. అభిషేక్ శర్మ 25 రన్స్ కొట్టాడు, 2 fours 2 sixers. Gill 15 runs కొట్టి ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్ 24 రన్స్ కొట్టాడు, స్ట్రైక్ రేట్ 218, కానీ స్టోయినిస్ చేతిలో క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. తిలక్ వర్మ రెస్పాన్సిబుల్ ఇన్నింగ్స్ ఆడి 29 రన్స్ కొట్టి యాంకర్ రోల్ ప్లే చేశాడు. అక్షర్ పటేల్ 17 రన్స్ కొట్టాడు. చిన్న స్కోర్ అయినా కానీ యూస్ఫుల్ కంట్రిబ్యూషన్. 145 for 5 wickets వద్ద భారత్ కష్టాల్లో ఉంది. అప్పుడు క్రీజులోకి వచ్చాడు వాషింగ్టన్ సుందర్. తనకి బౌలింగ్ ఇవ్వలేదు అని ఏమో కానీ సైలెంట్గా మొదలైన సుందర్ ఒక్కో బంతితో ఆగ్రహంగా మారాడు. ఆస్ట్రేలియా బౌలర్లను సమానంగా కొట్టాడు. 23 బంతుల్లో 49 రన్స్ కొట్టి నాటౌట్గా నిలిచాడు. నేను జితేష్ శర్మ సింగిల్ తీసుకొని వాషింగ్టన్ సుందర్కి 50 కొట్టుకునే ఛాన్స్ ఇస్తాడనుకున్నాను. కానీ ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో గెలుపు అనేది ప్రధానం. జితేష్ శర్మ 22 రన్స్తో కలిసి 58 రన్స్ అజేయ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. భారత్ 18.3 ఓవర్స్లో 188 5 వికెట్స్కి చేరింది. విజయం 5 వికెట్స్ తేడాతో 9 బంతులు మిగిలి ఉండగానే విజయ దుందుబి మోగించింది. Heroes of the match Washington Sundar 49 runs. చిన్న ఇన్నింగ్స్ అయినా ఇది గెలుపు తలుపు తట్టిన ఇన్నింగ్స్. అర్ష్‌దీప్ సింగ్ 3 వికెట్స్ తీశాడు. పవర్ ప్లేలో వికెట్లు తీసి ఆస్ట్రేలియా మొమెంటంని దెబ్బతీసే ప్రయత్నం చేశాడు. వరుణ్ చక్రవర్తి మొదట్లో కొన్ని భారీ విరాళాలు ఇచ్చిన తర్వాత స్పెల్లో వికెట్లు తీసి మిడిల్ ఓవర్లో కీలక బ్రేకులు వేశాడు. మనకి కలిసి వచ్చిన అంశాలు చూస్తే అర్ష్‌దీప్ సింగ్ ట్రావిస్ హెడ్ను ఎర్లీగా అవుట్ చేయడం, వరుణ్ చక్రవర్తి ఓవర్లో ఓవెన్ అవుట్ కావడం, శివం దూబే స్పెల్లో టిమ్ డేవిడ్ అవుట్ కావడం, సుందర్ బ్యాక్ టు బ్యాక్ సిక్సర్లు కొట్టడం, చివరి 2 ఓవర్స్లో ప్రెషర్ రన్స్ క్లియర్ చేయడం, ఇవన్నీ మనకు కలిసి వచ్చిన అంశాలు. హోబర్ట్లో టీమిండియా గెలిచింది. కానీ ఇది కేవలం మ్యాచ్ గెలుపు కాదు, ఇది spirit of team India. Series ఇప్పుడు 1-1గా ఈక్వల్ అయింది. తర్వాతి మ్యాచ్ చాలా కీలకమైన టర్నింగ్ గేమ్ అవుతుంది. ఇది ఈరోజు వీడియో. మరుసటి మ్యాచ్ రివ్యూలో కలుద్దాం. అంతవరకు జై భారత్, జై హింద్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.